జై భవానీ. ఈరోజు వీడియో వచ్చేసరికి అయితే మన అమ్మవారి దగ్గర అయితే భవానీ స్వాములు అందరూ కలిసి వేషధారణ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వేషాలు వేయడం కోసం అయితే బయటూరు నుంచి ఒక స్వామిని అయితే తీసుకుని వచ్చాము. ఆ స్వామి మా వాళ్ళకి వేషం వేసిన తర్వాత మా భవానీలను మేమే గుర్తుపట్టలేకపోయాము, అంత బాగా వేశారు. ఇంకెందుకు ఆలస్యం, పర్ఫార్మెన్స్లోకి అయితే వెళ్ళిపోదాం.
శివాయ స్వామియే శరణం నమ శివాయ శరణం శరణం నమ శివాయ.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం నమ శివాయ శరణం శరణం నమ శివాయ.
శంభో శంకర నమ శివాయ.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం నమ.
లింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమ శివాయ సాంబ సదా శివ నమ శివాయ స్వామియే శరణం నమ శివాయ శరణం శరణం నమ.
విశ్వాసఘాతక దుర్భర క్షయవ్యాధి నుండి రక్షించిన పరమేశ్వరుని నిందించే చోట చేరినందుకు నీకిదే
దక్ష.
నీలకంఠుని నిందించినందుకు ఒరేయ్ చంద్ర, విశ్వాసఘాతక దుర్భర క్షయవ్యాధి నుండి రక్షించిన పరమేశ్వరుని నిందించే చోట చేరినందుకు నీకిదే. నీలకంఠుని నిందించినందుకు నీకిదే తగిన.
ధైర్యం ఉంటే నాతో యుద్ధం చేయి.
చూశారు కదా భవానీలు, మా భవానీలు ఎంత బాగా నటిస్తున్నారో. చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ అయితే చాలా బాగా భయపడుతున్నారు. భవానీలు మాత్రం వాళ్ళు భయపెడుతూనే ఉన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం మా భవానీ స్వాములందరూ కలిసికట్టుగా ఉండి ఏ కార్యక్రమం అయినా సరే చాలా ఘనంగా అయితే ఏర్పాటు చేస్తారు. మరి ఇంకా ఎన్నో వీడియోల కోసం అయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే భవానీలు, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. జై భవానీ.